సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో వైశాఖ శుద్ధ చతుర్దశి, స్వాతి నక్షత్రం, తత్కాల స్వాతి, బుధవారం మే 22వ తారీఖు 4 గంటలకు సుప్రభాతం. సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకరం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవత్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సుమారు 6:30 గంటల ప్రాంతంలో గోవిందరాజస్వామి వారు ఉభయ దేవేరులతో కూడి శేషవాహనం పైన పురపాటుకు వేయించేస్తారు. ఇవాళ నృసింహ జయంతి, స్వామివారు ఆవిర్భవించినటువంటి తిథి ఇవాళ. అందుచేత మనం నృసింహ జయంతిని పురస్కరించుకొని ఈనాడు స్వామివారిని ఉభయ దేవేరులతో గోవిందరాజస్వామి వారు చక్రపెరుమాళ్ళు గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా మన యాగ ప్రాంగణంలో మొన్న నృసింహ యాగం జరిగినటువంటి యాగ ప్రాంగణంలోకి వేయించేస్తారు. ఉత్తర రాజగోపురం ఎదురుగా ఉండేటువంటి ఆ గోపురం. అక్కడ మనకి వేదిక పైన ఉత్సవమూర్తులు వేయించేసి ఉంటారు. ముందున యాగశాలలో నృసింహ యాగం జరుగుతుంది. ఆ రోజు స్వాతి హోమం. సాధారణంగా తిథి ఒకనాడు, నక్షత్రం ఒకనాడు రావడం, లేదా తిథి ఒక మాసంలోనూ మనం సౌరమాసం ప్రకారం చేస్తాం. వృషభ సంక్రమణం ప్రవేశించిన తర్వాత ఆ మాసంలో వచ్చేటువంటి శుద్ధ చతుర్దశి నాడు నృసింహ జయంతి చేయడం సంప్రదాయం ఇక్కడ. అది వైశాఖ చాంద్రమానం సౌరమానం రెండూ ఒకసారి అవ్వడం చాలా అరుదు. కానీ ఇవాళ ఈ సంవత్సరం చాంద్రమానం నృసింహ జయంతి, సౌరమాన జయంతి చతుర్దశి కూడా ఒకనాడే సంభవించాయి. ఇంకొకటి ఏంటంటే స్వాతి నక్షత్రం ముందు వెనకలవుతుంది సాధారణంగా. ఈ మాట సూర్యోదయానికి ఉదయం 7 గంటల చిల్లర వరకు స్వాతి హోమం ఉంది. అందుచేత స్వాతి హోమం తటస్థించింది, చతుర్దశి తటస్థించింది, అలాగే చాంద్రమాన ప్రకారం శుద్ధ చతుర్దశి తటస్థించింది, అలాగే సౌరమాన ప్రకారం వృషభ శుద్ధ చతుర్దశి తటస్థించింది. ఇవన్నీ ఒక సమ్మిళితమైనవి కనుక గోచరించే ఇవాళ ఈ సందర్భంగా ఇవాటి రోజున నృసింహ జయంతి ఉత్సవాన్ని మనం బాగా జరుపుకోవడానికి వెసులుబాటు కలిగింది. అందుచేత ఆలయ ఉత్తర రాజగోపుర ప్రాంగణంలో ఉండేటువంటి యాగ ప్రాంగణంలో మనం ఉత్సవమూర్తులను వేంచేపు చేసుకుని విస్తృత పరిధిలో స్వాతి హోమాన్ని జరిపించుకుంటాం. భక్తులందరూ ఇట్లాంటి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఎందుచేతంటే నృసింహ ప్రభువుని ఆరాధించడమే గొప్ప విషయం.
అందులో ఆయన జన్మ తార జన్మ తిథి సంభవించినటువంటి రోజున స్వామిని ఆరాధించుకోవడం, ఆ హోమంలో పాల్గొనడం, అగ్ని అంతర్యామి అయినటువంటి నారాయణుని ద్వారా స్వామికి మన యొక్క కోరికలని లేదా ప్రార్థనల్ని స్వామికి చేరవేయడమని ప్రార్థించడం. ఈ రకమైనటువంటి అవకాశం వచ్చింది కనుక, ఈ సన్నివేశం మనకి తటస్థించింది కనుక భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ స్వాతి హోమంలో, నృసింహ హోమంలో భాగస్వాములయ్యి స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ప్రార్థిస్తున్నాను. సుమారు 8 గంటలకి ఆరంభమవుతుంది. 8 గంటల నుంచి 11 గంటల వరకు హోమం కొనసాగుతుంది. 11 గంటల ప్రాంతంలో 11, 11:30 మధ్యలో పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. పూర్ణాహుతి అయిన తర్వాత కుంభప్రోక్షణం, అది అయిన తర్వాత అందరికీ ప్రసాద వినియోగం ఉంటుంది. అలాగే ఈ హోమం అయిపోయిన తర్వాత ఆనాడు భాగస్వాములైనటువంటి ఆ ఉభయదారులకి మనకి విశ్రాంతి భవనం, యాత్రిక విశ్రాంతి సదనంలో భోజనం, స్వామివారి ప్రసాదం వారికి సమర్పించడం జరుగుతుంది. అంచేత ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములయ్యి మీ యొక్క కోరికలని తీర్చమని స్వామిని ప్రార్థించండి, స్వామి అనుగ్రహానికి పాత్రం కండి. 11:30 గంటల నుంచి రాజభోగం మహానివేదనం. ఆ సందర్భంలో భక్తుల యొక్క ఈనాడు రాజభోగం విరామం ఉండదు. ఎందుచేతనంటే నృసింహ జయంతి సందర్భంగా మనం సంధ్యాకాలంలో ఆరాధన చేస్తాం. అందుచేత మధ్యాహ్నం 3 గంటల వరకు మనకి దర్శనములు కొనసాగుతాయి నిరంతరాయంగాను. 3 గంటల నుంచి 3:30 గంటల వరకు మధ్యాహ్న విరామం ఉంటుంది. 3:30 గంటల నుంచి 5 గంటల వరకు మళ్ళీ సర్వదర్శనం కొనసాగుతుంది. 5 గంటలకు దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. 5 గంటల తర్వాత భక్తులకు దర్శనములు లభించవు. 5 గంటలకి దర్శనములు నిలుపుదల చేసి ఆలయ శుద్ధి చేసి, ఆలయ శుద్ధి అయిన తర్వాత సాయంత్రం ఆరాధన, విశేష ఆరాధన ఉంటుంది. స్వామివారి అందరికీ అభిషేకాలు ఉంటాయి, తిరుమంజనం, స్నపన తిరుమంజనం ఉంటుంది. అదైన తర్వాత విశేషమైన ఆరాధన, ధూప సమర్పణం. ధూప సమర్పణం అయిన తర్వాత పురాణం, నృసింహ ఆవిర్భావ ఘట్టం విన్నపం ఉంటుంది. అదైన తర్వాత తిరునక్షత్ర ప్రయుక్తమైనటువంటి సేవాకాలం ఉంటుంది. నృసింహ జయంతి పురస్కారమైనటువంటి సేవాకాలం ఉంటుంది. సేవాకాలం అయిన తర్వాత నివేదనం, విశేష నివేదనం, నివేదనం అయిన తర్వాత హోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం, ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అందుచేత భక్తులు గమనించాల్సింది ఏంటంటే ఈనాడు సాయంత్రం 5 గంటల వరకే దర్శనం లభిస్తాయి. అయిన తర్వాత దర్శనం లభించవు. మళ్ళీ మర్నాడు ఉదయం ఆరాధన అయిన తర్వాత సుమారు 7 గంటల ప్రాంతం నుంచి భక్తులకి దర్శనం, సర్వదర్శనం లభ్యమవుతుంది. దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. మంగళాశాస్త్రం రాత్రి చాతుమరగోష్ఠి తీర్థ వినియోగం అయిపోయిన తర్వాత పౌడింపు, ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.
ఈనాడు నృసింహ జయంతిని పురస్కరించుకొని విశేషమైనటువంటి కార్యక్రమం ఉన్నందువలన సుప్రభాతం దగ్గర నుంచి జరిగేటువంటి ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. సుప్రభాతం కానీ, ఆరాధన టికెట్లు కానీ, లేదా సహస్రనామార్చన కానీ, నిత్య కళ్యాణం కానీ, గరుడ సేవ కానీ ఈ కార్యక్రమాలన్నీ రద్దు చేయబడతాయి. రాజభోగం విరామం ఉండదు. సాయంత్రమే రాజభోగం కూడా జరుగుతుంది రాత్రి ఆరాధనతో. రాత్రి సాయంకాలం 5 గంటల తర్వాత భక్తులకు దర్శనములు లభించు. రాత్రి ఆరాధన టికెట్లు రద్దు చేయడం అవుతుంది. మర్నాడు ఉదయమే 7 గంటలకి యథావిధిగా సర్వదర్శనం కొనసాగుతుంది.